హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు ఏడు వచ్చరికి జూన్ నెల పది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి పంతొమ్మిది వేల నలభై బస్తాలు వచ్చారు దిగుమతి. ఏసీ అయినా నాన్ ఏసీ అయినా వివరం చెప్పరన్నా, మేము ఎట్లా చెప్తాము, ఏసీ నాన్ ఏసీ మాకు చెప్పరన్నారు. ఏవైనా పంతొమ్మిది వేలు దిగుమతి వచ్చాయి. అలాగే శాంపిల్స్ అరైవల్స్ దాదాపుగా లక్ష వరకు, ఎనభై తొంభై వేలు లక్ష వరకు శాంపిల్స్ పెట్టున్నారు. ఏదేమైనా మార్కెట్ అయితే ఇవాళ అయితే స్టడీ అన్న నిన్నట్లాగే ఇవాళ స్టడీ మార్కెట్ ఏదైనా కానీ. ఇవాళ డీటెయిల్ చూసా పదమూడు వేలు వేశారు. నిన్న ఒక ఆయన అన్న పదమూడు వేలు చెప్తున్నాం ఏందన్నా, ఎవరన్నారన్న అన్నాడు. లేదన్నా డీలక్స్లు అయితే వేస్తారు. మీడియాలు మీడియం బెస్ట్ నువ్వు చెప్పిన రేట్ నేను నడుస్తున్నాయి, డీలక్స్లు ఆ రేటు ఉన్నాయి ఆల్రెడీగా. అలాగే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అన్ని రకాలు అన్ని క్వాలిటీల గురించి చెప్తాను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకైనా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. అయితే డీడీలు ఇస్తాను కూర్చొని కన్నా ఇవాళ చూసాను, వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం కన్ఫర్మ్గా. పదమూడు వేల రూపాయలు వేశారు కర్నూలు డీడీ వచ్చేసరికి అయితే మాత్రం డీలక్స్. మీడియాలు ఇంకా సుపీరియల్ అయితే పదమూడు వేలు పైన జరగవచ్చు. మీడియాలు మీడియం బెస్ట్ నాన్ ఏసీ అనుకోండి ఆరు ఏడు వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు మార్కెట్ జరుగుతుంది నాన్ ఏసీ. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే డీడీలు పదివేలు నుండి మార్కెట్ ఉంది. తొమ్మిది ఎనిమిది వేలు కూడా ఉన్నాయి. ఎనిమిది వేలు నుంచి పదివేలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు వేస్తున్నారు. బెస్ట్లు పదకొండు నుంచి పన్నెండు వేలు. డీలక్స్ ఉంటే పన్నెండు నుంచి పదమూడు వేలు. ఇంకా సూపీరియల్ ఉంటే పదమూడు పైనే జరిగే అవకాశం ఉండొచ్చు, చెప్పలేము అది కూడా. నేను వీడియో తీసి పెడతాను కదా, అది చూసి మీరు తెలుసుకోండి. పదమూడు వేలు వేసారంటే అది ఎట్లా ఉంది దాని పరిస్థితి అర్థమైంది. వన్ జీరో వన్ సువర్ణ అడిగే రకాలు మార్కెట్ యార్డ్లో పెద్దగా క్వాలిటీ పరంగా అయితే కనబడట్లా. అవి కూడా పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. ఎక్కువగా చెప్పాలంటే అనా ఎక్కువగా చెప్పాలంటే ఈ సీజన్ లాస్ట్లో ఎట్లా ఉంది అట్లే తొంభై శాతం మార్కెట్ అయితే నడుస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఏసీ అప్పుడు నాన్ ఏసీ అంతే తేడా, ఇంకేం లేదు. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ చూసా పదమూడు వేలు వేసారన్న డీలక్స్ సైజు మంచి రంగు బాగున్నాయి. టూ సెవెన్ త్రీ కుబేరా అయితే పదమూడు వేల రూపాయలు వేసారు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. టూ సెవెన్ త్రీలు బాగున్నాయి సైజు. కుబేరాలు మంచిగా అంతగా పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు లోపు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు, క్లాసిక్ వచ్చేసరికి కూడా నాన్ ఏసీ ఆరు వేలు వేసారు. నాన్ ఏసీ రకాలు అవి ఆరు వేలు, ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఏడు వేలు సైజులు ఉంటే ఎనిమిది వేలు కూడా మార్కెట్ నడుస్తున్నాయి అన్న. ఏసీ రకాలు అయితే మాత్రం వంద నూట పది, ఇంకా డీలక్స్ అయితే నూట పదిహేను కూడా జరగవచ్చు. ఎక్కువ వంద నూట పది రూపాయల్లో మాకు జరుగుతున్నాయి క్లాసిక్లు. నెక్స్ట్ అలాగే ఆర్మూర్, ఆర్మూర్ కూడా వంద నూట ఐదు నూట పది రూపాయలు. నిన్న నూట పన్నెండు రూపాయలు కూడా వేసారు. మాకు వీడియో పెట్టాను కదా మధ్యాహ్నం చూసుకుంటారా, ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అన్ని వివరాలు ఉన్నాయి. నూట పన్నెండు రూపాయలు ఎక్కడో సుపీరియల్ అయితే నిన్న ఎక్కువ వంద నూట ఐదు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే నూట పది రూపాయలు ఎవరికి మార్కెట్ వేస్తున్నారు ఆరుమూరు వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్లో వంద నూట పది పదిహేను నూట ఇరవై రూపాయలు అన్న నూట ముప్పై రూపాయలు అన్నారు. నేనైతే చూడలే, నూట ఇరవై రూపాయలు చూసా. క్వాలిటీ పరంగా ఉంటే మాత్రం డీలక్స్ అయితే నూట ఇరవై ఐదు రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. నేనైతే ఇవాళ బెస్ట్లు చూసా, నూట పదిహేను రూపాయలు అడిగారు. గత రైతు అయినా అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను కన్ఫర్మ్గా చూసి తెలుసుకోండి ఏదైనా కానీ.
నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండి బ్యాడ్గా వంద నూట పది నూట పదిహేను. ఇంకా రంగు సైజు బాగుంటే నూట ఇరవై రూపాయల మార్కు మార్కెట్లో ఏసీ రకాలు జరుగుతున్నాయి. చెప్పి ఇవన్నీ ఏసీ రకాలు, నాన్ ఏసీ ఏం లేవు పెద్దగా. ఉన్న వల్ల పదివేలు లోపే వేస్తారు అవి అయితే మాత్రం. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండి బ్యాడ్గా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు జరుగుతున్నాయి. ఏసీలు బెస్ట్లు ఉంటే పది నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదకొండున్నర పన్నెండు వేలు సింజాండి బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే త్రీ ఫోర్ వన్ పదివేలు నుంచి పన్నెండు వేలు, పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియాలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కూడా జరిగింది అంటున్నారు. నేను చూసింది పదమూడు వేలు దాకా త్రీ ఫోర్ వన్ జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ వంద నుంచి నూట పది పదిహేను నూట ఇరవై రూపాయల దాకా మార్కెట్ సైజుని బట్టి రంగుని బట్టి క్రాసింగ్లు జరుగుతున్నాయి. భద్రాచలం త్రీ ఫోర్ వన్ నేనైతే ఎక్కడ చూడలేదని, అవి కూడా వంద నుంచి నూట పది పదిహేను నూట ఇరవై రూపాయలు రేంజ్ చెప్పాడు ఒక ఆయన అయితే. డీలక్స్లు అన్న చెప్పేది. మీడియం మీడియం బెస్ట్ అనుకున్న ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ నడుస్తుంది. పదివేలు లోపే ఉన్నాయి ఏసీ రకాలైనా కానీ మీడియం మీడియం బెస్ట్లు పదివేలు లోపు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఈ నెంబర్ ఫైవ్లో నాందేడ్ నెంబర్ ఫైవ్ మార్కెట్ వచ్చేసరికి అవి కూడా వంద నూట పది పదిహేను నూట ఇరవై రూపాయలు మార్కెట్ అన్న. నూట ఇరవై అంటే సుపీరియర్లు ఉంటే లేదా వంద నూట పది రూపాయలు వేస్తున్నారు నాందేడ్ నెంబర్ ఫైవ్ అయితే మాత్రం మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ చూసా పన్నెండు వేలు ఏడు వందలు వేశారు, నూట ఇరవై ఏడు రూపాయలు కేజీ వచ్చారు. టూ సిక్స్ డీలక్స్ ఏసీఏ ఎన్ఎన్ నూట ఇరవై ఏడు రూపాయలు వేశారు ఏసీ రకాలు డీలక్స్ సూపర్ డీలక్స్ సైజు రంగు బాగుంది ఏసీ రకాలు. నెక్స్ట్ అలాగే సార్కు వంద నూట ఐదు పది పదిహేను అన్న. టూ సిక్స్లు కూడా నూట ఇరవై ఐదు రూపాయలు వేసారు అంతే. నూట వంద రూపాయలు మార్కెట్ నడుస్తుంది. మీడియాలో వంద నూట ఐదు వేస్తున్నారు. మీడియం బెస్ట్ కూడా పది పదిహేను వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే ఇరవై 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 రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ఇరవై ఐదు ఇరవై ఏడు రూపాయలు మార్కెట్ ఇవాళ టూ సిక్స్. సరుకులు కూడా వంద నూట ఐదు నూట పది రూపాయలు. ఇంకా డీలక్స్ అయితే నూట పదిహేను రూపాయలు మార్కెట్ నడుస్తుంది ఎక్కువగా సరుకులు వచ్చేసరికి అయితే. నాన్ ఏసీ రకాల్లో సరుకులు అయితే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ నడుస్తుంది. ఇంకా కొద్ది రంగులు సైజు ఉంటే పదివేలు కూడా వేస్తున్నారు సరుకులు. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి అయితే మార్కెట్లో పెద్దగా వాటికి ఎవరు అంతగా మార్కెట్లో శాంపిల్స్ పెట్టట్లేదన్న వాడు డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ ఎల్లో గోల్డ్ మాత్రం మార్కెట్ యార్డ్లో మాత్రం పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు నుంచి ఇరవై, ఇరవై నుంచి ఇరవై రెండు వేలు మార్కెట్ అయితే నడుస్తుంది ఎల్లో గోల్డ్కి ఎక్కువగా. అది ఎందుకంటే వాడు డిమాండ్ ఉందన్న కొద్దిగా బాగున్నాయి అవి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే two seven five two seven nine synergy ఈ రకాలు వంద నా ఏడు వేలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు. నాన్ ఏసీ ఏసీలు ఉంటే మాత్రం పదివేలు పదివేలు ఐదు వందలు పదకొండు వేలు లోపు మార్కెట్ అయితే జరుగుతుంది అవి వచ్చేసరికి అయితే. అవి కూడా పెద్దగా అందరూ సేల్స్కి పెట్టట్లేదు మార్కెట్లోనైతే మాత్రం ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు బుల్లెట్ వచ్చేసరికి వంద పది నూట పది పదిహేను అన్న. డీలక్స్ అయితే నూట ఇరవై రూపాయలు అని విన్నాను నేనైతే. నేను చూసిన కాడైతే వంద రూపాయలు కాయలు చూసాను, వీడియో తీయొద్దు అన్నారు ఆయన అయితే. వంద రూపాయలు కూడా బుల్లెట్లు జరుగుతున్నాయి ఏసీ రకాలు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బంగారం పదివేలు నుంచి పదకొండు వేలు బెస్ట్లు వేస్తున్నారు. మీడియం మీడియం బెస్ట్లు వేస్తున్నారు అన్న. మీడియాలు అయితే పదివేలు లోపే జరుగుతున్నాయి అన్న, తొమ్మిది వేలు పదివేలు. మీడియం బెస్ట్ అయితే పదివేలు నుంచి పదకొండు, బెస్ట్లు ఉంటే పదకొండున్నర పన్నెండు వేలు మార్కెట్.
డీలక్స్ డీలక్స్ ఉంటే పన్నెండు, బెస్ట్లు ఉంటే పదకొండున్నర, డీలక్స్ ఉంటే పన్నెండు వేలు అన్న. నిన్న పెట్టిన కదా ఆల్రెడీ మీకు వీడియో, పన్నెండు వేల ఐదు వందలు అనేది డీలక్స్. ఈవేళ కూడా ఒక దగ్గర సేమ్ క్వాలిటీ చూశాను, పన్నెండు వేలు వేసారు, వీడియో తీయలేదు. బంగారం మంచి సైజు ఉన్నాయి, రంగు అన్నీ బాగున్నాయి అనమాట. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ పదమూడు వేలు జరుగుతుంది డీలక్స్. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు దాకా మీడియాలు మీడియం బెస్ట్లు జరుగుతుంది. బెస్ట్లు అయితే పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదమూడు వేలు. వీడియో కూడా తీసాను, పదమూడు వేల రూపాయలు అప్లోడ్ చేస్తాను. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం చూసి తెలుసుకొని లైక్ చేయండి. మధ్యాహ్నం అన్ని రకాలు వస్తాయి కన్ఫర్మ్గా. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ నూట ఇరవై ఐదు రూపాయలు వేశారన్న డీలక్స్, నూట ఇరవై పన్నెండు వేలు ఐదు వందలు వేశారు. బెస్ట్లు అయితే పన్నెండు వేలు పదకొండున్నర వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు పదివేలు మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్లు కూడా మార్కెట్ యార్డ్లో మీడియాలు నాన్ ఏసీ రకాలు కూడా వస్తున్నాయి. ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు జరుగుతున్నాయి అన్న. ఏసీ రకాలు అనుకోండి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే మాత్రం పదిన్నర పదకొండు వేలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తాలు తేజ తాలు అయితే ఐదు వేలు నుండి ఆరు వేలు ఏడు వేలు నాన్ ఏసీ, ఐదు వేలు నుంచి ఆరు వేలు నాన్ ఏసీ. ఏసీ రకాలు ఉంటే ఆరు వేలు నుంచి ఏడు వేలు, డెబ్బై ఐదు రూపాయలు కూడా వేస్తున్నారు మిక్సింగ్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా సీడ్ తాలు మూడు వేలు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి సీడ్ రకాల తాళ్ళలోన. నాన్ ఏసీ రకాలు పాతిక వందలు ఎక్కువ జరుగుతున్నాయి, రెండు వేలు పాతిక వందలు మూడు వేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి అన్న నాన్ ఏసీ రకాల్లోన. ఏసీ రకాలు అయితే మాత్రం మూడు వేలు నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి ఎక్కువ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే బ్యాడిగి రకాలు కూడా నాన్ ఏసీ అంటే మూడు వేలు రెండు వేలు మూడు వేలు లోపు జరుగుతున్నాయి, రెండు వేలు టు మూడు వేలు వేస్తున్నారు నాన్ ఏసీ రకాలు బ్యాడిగి రకాలు. ఏసీ అనుకోండి మూడు వేలు నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు నాలుగు వేల ఐదు వందల వరకు మార్కెట్ అయితే జరుగుతున్నాయి ఎక్కువగా. టూ సిక్స్ టూ సార్కు ఆరుమురి తాళల్లా మార్కెట్ యార్డ్లో నాన్ ఏసీ ఉంటే మూడు వేలు నుంచి నాలుగు వేలు, ఏసీ ఉంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఆరు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది ఎక్కువ. నెక్స్ట్ అలాగే three four one number five తాలు అనుకోండి, నాన్ ఏసీ రకాలు పెద్దగా క్వాలిటీ లేవు. ఏసీ రకాలు అయితే మాత్రం ఐదు వేలు నుంచి ఆరు వేలు ఏడు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి కొద్ది రంగులు ఉంటే మాత్రం. అన్న తేజ పదమూడు వేల ఐదు వందలు వేశారన్న ఇవాళ ఒకే ఒక చోట యార్డ్లో ఎక్కడ చూసినా నూట ముప్పై రూపాయలు పదమూడు వేలు ఎక్కువ జరుగుతుంది తేజ డీలక్స్. ఒకే ఒక దగ్గర మాత్రం సైజు రంగు బాగున్నాయి, వీడియో కూడా తీశాను, పెట్టినప్పుడు చూసి తెలుసుకోండి. పదమూడు వేల ఐదు వందలు వేసేది జరిగింది ఇవాళ మార్కెట్ యార్డ్లో. ఎక్కువగా పదివేలు మీడియాలు వేస్తున్నారు, మీడియం బెస్ట్లో పదకొండు వేలు వేస్తున్నారు, బెస్ట్ ఉంటే పన్నెండు వేలు దాకా వేస్తున్నారు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు, సుపీరియర్లు ఉంటే పదమూడున్నర మార్కెట్ యార్డ్లో. ఇంకా మిగతా రకాలు మిగతా క్వాలిటీల పరంగా అయితే అన్ని అన్ని రకాలు ఇంకా అంతగా లేవు అన్నంత సైజు ఉన్నాయి అన్న తేజ పదమూడు వేల ఐదు వందలు వేస్తారు. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ ఫ్రెండ్స్. Thank you.